ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది short handle rod, mini rod కూడా అంటారు. ఇది 7 ఫీట్ మరియు 8 ఫీట్ రెండు రకాల రాడ్లు వచ్చినాయి మన దగ్గర. చూడండి, ఒక అడుగు, ఒక నా చేయి కంటే చిన్నగా ఉంది ఒక అడుగు. ఇది సింపుల్గా క్యారీ చేయడానికి పనికొస్తుంది. ఇది చూడండి, చిన్న రాడ్డు, ముందర టిప్పు చూడండి, దీనికి రింగులు చూడండి. ఈ రాడ్డు చాలా సింపుల్గా ఉంటుంది. దీని ప్రైస్ 7 అడుగులు 700, 8 అడుగులు 800. 7 feet 700, 8 feet 800. Short handle rods. మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేయండి.